Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు అదిరే శుభవార్త. అకౌంట్లోకి డబ్బులు మీకు వచ్చాయో లేదో చెక్ చేసుకోండి. అది ఎలా అనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పిఎం కిసాన్ యోజన అన్నదాతలకు అదిరే గుడ్ న్యూస్ ఏంటంటే అనుకుంటున్నారా? బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు వచ్చాయి. ప్రభుత్వం రైతులకు బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు జమ చేసింది. ఇంతకీ ఏ డబ్బు విడుదల చేసింది, ఎవరికి ఈ డబ్బు లభించనుంది వంటి అంశాలను ఇప్పుడు మనం మరోసారి తెలుసుకుందాం. గత సంవత్సరం ఖరీఫ్ ప్రకృతి విపత్తులు, రబీ సీజన్లో కరువుతో నష్టపోయిన రైతులకు ప్రభుత్వం తీపి కబురు అందించింది. వారి బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు విడుదల చేసింది. మొత్తం 92% మందికి రైతులకు ప్రయోజనం కుదిరింది. అకౌంట్లోకి పెట్టుబడి రాయితీ డబ్బుల్ని కూడా జమ చేసింది. దాదాపు 8.89 లక్షల మంది రైతులకు బ్యాంక్ ఖాతాలోకి 1.126 కోట్లు జమ అయ్యాయి. అలాగే 1.54 లక్షల మందికి దాదాపు 163 కోట్ల మేరకు డబ్బులు జమ కావాల్సి ఉంది. త్వరలో డబ్బు కూడా వారి బ్యాంక్ ఖాతాల్లోకి రానున్నాయి. ఈ పెండింగ్ మొత్తానికి పనులు కారణం వల్ల జమ కావడం లేదు. రైతు అకౌంట్లోకి వివరాలు తప్పుగా దొరకడం, ఆధార్ నంబర్లు సరిపోవడం, ఇంకా ఐఎఫ్సి కోడ్ ఇబ్బంది వంటి సాంకేతిక కారణాల వల్ల డబ్బులు జమ ఆలస్యం అవుతుందని తెలుస్తుంది. బ్యాంక్ అధికారులు ఈ సమస్యకు పరిష్కరించగానే డబ్బులు రాని వారికి కూడా డబ్బులు లభిస్తాయి. మరోవైపు అన్నదాతలకు, రైతులకు కేంద్ర ప్రభుత్వం కూడా గుడ్ న్యూస్ అందించబోతుంది. పిఎం కిసాన్ స్కీమ్ కింద డబ్బులు జమ చేయనుంది. ఈ మొత్తం కూడా త్వరలోనే బ్యాంక్ ఖాతాలోకి జమ కానుంది. ఇది కూడా ఊరట కలిగించే అంశమని చెప్పుకోవచ్చు. మోదీ సర్కారు ఇప్పటి వరకు 16 విడతలకు అన్నదాతలకు బ్యాంక్ ఖాతాల్లోకి నేరుగా జమ చేసింది. అయితే ఇప్పుడు 17వ విడత డబ్బులు రావాల్సి ఉంది. ఈ డబ్బులు కూడా వస్తే రైతులకు మొత్తంగాను 34,000 లభించినట్లు అవుతుంది. అయితే ఈ 17వ విడత డబ్బులు ఎప్పుడు వస్తాయనే అంశంపై ఇంకా స్పష్టత రాలేదు. ప్రభుత్వం ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. అయితే పిఎం కిసాన్ డబ్బు మాత్రం ఈ నెల లేదంటే జూలై ఆరంభంలో బ్యాంక్ ఖాతాలోకి రావచ్చనే అంశాలు తెలుస్తున్నాయి. ఇదే జరిగితే చాలామందికి ఊరట లభిస్తుందని చెప్పుకోవచ్చు. కాగా పిఎం కిసాన్ డబ్బులు పొందాలని భావించే వారు ఖచ్చితంగా ఈ కేవైసీ పూర్తి చేయాలి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.